ఈ నీట్ విచారణ ఈరోజు కొనసాగుతుందని మీ అందరికీ తెలుసు. అయితే నిన్న రాత్రి లేటుగా centre and N T A affidavit submit చేసి మనందరికీ తెలుసు, సుప్రీంకోర్టు నిన్న అంటే పదో తారీఖు ఐదు గంటలకల్లా సబ్మిట్ చేయమన్నారు. ఐదు గంటలకు సబ్మిట్ చేయడం జరగలేదు, కొంచెం లేట్గా సబ్మిట్ చేశారు. అయితే ఈ సబ్మిట్ చే చేసిన ఎఫిడవిట్లో మూడు కీలక అంశాలు ఉన్నాయి. ఒకటి, వాళ్ళు ఏం చేశారంటే ఐఐటి మద్రాస్ ఈ డేటా అనలిటిక్స్, ఈ మొత్తం డేటా ఏదైతే ఉందో NEET twenty twenty four results data అంతా ఐఐటి మద్రాస్కి ఇచ్చి వాళ్ళని అనలైజ్ చేయమన్నారు. సిజేఐ గారు, చీఫ్ జస్టిస్ గారు మొన్న జరిగిన విచారణలో ఇది డేటా అనాలిసిస్ చేసి మనం ఏమైనా మాల్ ప్రాక్టీసెస్ జరిగాయా అని చూడొచ్చు కదా అని ఆయన సజెషన్ ఇచ్చారు. ఇన్ఫ్యాక్ట్ నేను మూడు వారాల క్రితం ఒక వీడియో చేసినప్పుడు ఎన్టీఏ ఏం చేయాలి అన్న దాంట్లో క్లియర్గా ఇదే పాయింట్ మెన్షన్ చేశాను. ఒక స్టాటిస్టికల్ అనాలిసిస్ చేయాలి, twenty three twenty four city wise centre wise చేస్తే ఈ వ్యవహారం అంతా పబ్లిక్ డొమైన్లో ఉంటుందని చెప్పాను. ఇన్ఫ్యాక్ట్ అప్పుడు చాలామంది కామెంట్ కూడా చేశారు, మీరు ఎన్టీఏకి పంపించండి, ఈ రికమెండేషన్ పంపించండి అన్నారు. కానీ N T A is led by wise people, I A S ఆఫీసర్లు వీళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మనం చెప్పేదేంటి. కానీ ఇప్పుడు చీఫ్ జస్టిస్ గారు చెప్పిన తర్వాత వాళ్ళు చేశారు. ఐఐటి మద్రాస్ వాళ్ళు ఈ రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ ఆధారంగా తేలింది ఏంటంటే, ఎగ్జిక్యూటివ్ సమరీ నేను ఒకసారి చదివి వినిపిస్తాను. ఈ executive summary signed by director Kamakoti గారు. కామకోటి గారు డైరెక్టర్ ఐఐటి మద్రాస్, చాలా పేరున్న వ్యక్తి, చాలా ఆనెస్ట్ అండ్ సిన్సియర్ ప్రొఫెసర్ అని ఆయనకి పేరుంది. ఆయన ఈ రిపోర్ట్ సంతకం పెట్టారు. అందులో ఏమంటారంటే ప్రధానంగా, the marks distribution follows the bell shaped curve that is witnessed in any large scale examination indicating no abnormality. అంటే ఒక graph marks versus students, number of students plot చేస్తే ఒక బెల్ షేప్డ్ కర్వ్, అంటే ఒక మార్క్కి మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు, దానికి ఇరువైపులా స్టూడెంట్స్ ఉంటారు. So it's a bell shaped curve. ఒక బెల్ షేప్ డిస్ట్రిబ్యూషన్ వచ్చింది అంటే ఆ టెస్ట్ డిజైన్ కానీ ఆ టెస్ట్ కండక్ట్ కానీ కరెక్ట్గా ఉన్నాయన్నమాట. సో వీళ్ళు ఏమంటారంటే నీట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కూడా ఆ బెల్ షేప్ కర్వే ఫాలో అవుతుంది. Point number one. రెండోది ఏమన్నారంటే, city wise and centre wise analysis was done for two years, twenty twenty three and twenty twenty four, to find out if there any abnormal indications. అంటే సిటీ వైజ్ చేశారు, సెంటర్ వైజ్ చేశారు for two years, twenty three twenty four. నేను ఎగ్జాక్ట్లీ ఇదే పాయింట్ మెన్షన్ చేశాను. The analysis is carried out for the top one point four lakh ranks given that the total number of seats across the country is around one point one, one point one lakhs total seats ఉన్నాయి. So one point four lakhs వరకు అనలైజ్ చేశారు for two years, twenty three and twenty four. So this analysis is granular enough to indicate any abnormality. So ఈ డేటా సరిపోతుంది to show any abnormality. What does the analysis show? The analysis shows that there is neither any indication of mass malpractice nor a localized set of candidates being benefited leading to abnormal scores. So ఒక మాస్ దేశవ్యాప్తంగా ఏం మాల్ ప్రాక్టీస్ జరగలేదు. అదేవిధంగా లోకలైజ్డ్గా అంటే ఒక పట్నా కానీ, గోద్రా కానీ, ఎక్స్వైజెడ్ కానీ అక్కడెక్కడ లోకలైజ్డ్గా ఒకవేళ ఏదైనా మాల్ ప్రాక్టీస్ జరిగింది అంటే అక్కడ సడన్గా ఒక పీక్ అయితే రావాలి కదా, మార్క్స్ అయితే పెరగాలి కదా. అక్కడ ఎలాగా లబ్ధి పొందినట్టు ఏమీ ఆధారాలు లేవు. ఆ లోకలైజ్డ్ ఏరియాస్లో కూడా డిస్ట్రిబ్యూషను మిగిలిన సెంటర్స్లో డిస్ట్రిబ్యూషన్ ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంది. సో ఎవరు పెద్దగా లబ్ధి పొందలేదు, లార్జ్ స్కేల్ మాల్ ప్రాక్టీస్ ఎక్కడ జరగలేదు అని వాళ్ళు అంటారు. అన్న తర్వాత there is an overall increase in the marks obtained by students, specially in the range of five fifty to seven twenty. Five fifty to seven ట్వంటీలో మార్క్స్ స్టూడెంట్స్కి చాలామందికి ఈ మార్క్స్ వచ్చాయి. This increase is seen across the cities and center. That is important. ఇది ఒక్క చోటే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా పలు నగరాల్లో ఇటువంటి ఇంక్రీజ్ ఉంది. This is attributed to twenty five percent reduction in syllabus. ఇది వాళ్ళు అనే అవసరం లేదు, బట్ ఎనీవే వాళ్ళు అన్నారు. In addition, candidates obtaining such high marks are spread across multiple cities and multiple centers, indicating very less likelihood of malpractice. ఇది వాళ్ళ ఎగ్జిక్యూటివ్ సమ్మరీ ఐఐటి మద్రాస్ వాళ్ళు. సో ఇది ఎఫిడవిట్లో సెంటర్ వాళ్ళు సబ్మిట్ చేశారు. సో దీని ప్రకారంగా చూస్తే ఒకవేళ ఇది కరెక్ట్ అని అనుకుంటే మాల్ ప్రాక్టీస్ లేనట్టే. అయితే చీఫ్ జస్టిస్ గారు దీంతో వదిలేరు. ఆయన చాలా క్వశ్చన్స్ దీని మీద అడుగుతారు, చాలా క్షుణ్ణంగా దీన్ని పరిశీలిస్తారు. And he's going to ask a lot of questions. And ఈ లాయర్స్ సెంటరు అండ్ ఎన్టీఏ తరఫున లాయర్స్ ఇది డిఫెండ్ చేయాలి. That is number one. రెండో చోట రెండో విషయంలో కూడా ఎన్టీఏకి చాలా అక్షింతలు పడతాయి ఇవాళ. ఎందుకంటే ఈ సో మొన్న చీఫ్ జస్టిస్ గారు కూడా ఈ చైన్ ఆఫ్ కస్టడీ గురించి కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఎక్కడ పబ్లిష్ అవుతుంది, అక్కడి నుంచి ఎన్టీఏకి ఎలా వస్తుంది, ఎన్టీఏ నుంచి సెంటర్స్కి ఎలా వెళ్తాయి, వగరా వగరా. సో అందులో తేలింది ఏంటంటే ఈ ఒక కొరియర్ కంపెనీ, ఒక ప్రైవేట్ కొరియర్ కంపెనీకి వీళ్ళు బాధ్యత ఇచ్చారు. సో ఈ కొరియర్ కంపెనీ అన్నది ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఎనీ లొకేషన్కి వెళ్ళింది అనుకోండి, అక్కడ ఎయిర్పోర్ట్ నుంచి కొరియర్ ఆఫీస్కి, కొరియర్ ఆఫీస్ నుంచి బ్యాంక్ లాకర్కి, ఇది ఒక ప్రైవేట్ వెహికల్ సింగిల్ డ్రైవర్తో వెళ్తుంది. సో ఆ సింగిల్ డ్రైవర్ కాంప్రమైజ్ అవుతే then obviously the sanctity of the exam అయితే obviously it will get spoiled. So four thousand seven hundred and fifty centers అంటే మనం four thousand seven hundred and fifty drivers మీద డిపెండ్ అయి ఉన్నాం. సో వీరు ఎవరన్నా ఇందులో ఏ ఒక్క వ్యక్తి అయినా కాంప్రమైజ్ అవుతే ఆబ్వియస్లీ మొత్తం ఆ తర్వాత అంటే లాకర్ నుంచి ఎగ్జామ్కి ఈ సెంటర్ సూపరింటెండెంట్, ప్రిన్సిపాల్ వగరా వగరా వీళ్ళందరూ వస్తారు. కానీ ఎయిర్పోర్ట్ నుంచి బ్యాంక్ లాకర్కి అది ఏది గార్డ్ లేకుండా వెళ్తుంది. సో ఈ విషయం కూడా I think it will come for discussion today. So దీని మీద చాలా I think discussion జరగచ్చు. ఏది ఏమైనా ఎఫిడవిట్ ప్రకారము ఏమనిపిస్తుంది అంటే మాల్ ప్రాక్టీస్ పెద్దగా జరగలేదు. అంటే అను అంటే ఎవరైతే people are who are who are is thinking of RENEET వాళ్ళు ఏదో చాలా ఘోరం జరిగిపోయింది అంటున్నారు, కానీ ఇది ఎవరు లబ్ధి పొందలేదు అని వీళ్ళు అంటున్నారు. ఆ తర్వాత సిబిఐ ఏమందో మనకి ఇంకా తెలీదు. So let us wait also for C B I this one. And anyway ఇవాళ ఫార్టీ వన్ నంబర్లో ఉంది. సో మోస్ట్ ప్రాబబ్లీ సెకండ్ హాఫ్లో రావచ్చు ఇది డిస్కషన్కి, అప్పుడు చూద్దాం ఏం జరుగుతుందో. ఏదేమైనా చీఫ్ జస్టిస్ గారు చంద్రచూడ్ గారు what ever he does అందరికీ న్యాయం జరుగుతుందని నేను నమ్ముతున్నాను. So let us wait for that. తర్వాత రెండో విషయము, సెంటర్ వాళ్ళు ఇంకో విషయం కూడా అన్నారు. ఏమన్నారంటే ఈ కౌన్సిలింగ్ మూడో వారంలో కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోతుంది, నాలుగు దశల్లో ఉంటుంది కౌన్సిలింగ్, అయితే మూడో వారంలో స్టార్ట్ అయిపోతుంది, అది కూడా క్లారిటీ ఇచ్చారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ పిటిషనర్స్ మొన్న పిటిషనర్స్ ఏ ఏమన్నారంటే ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పేపర్ లీక్ అయింది, ఫోర్త్ నాడే లీక్ అయింది, ఫోర్త్ నాడే టెలిగ్రామ్ ఛానల్లో వచ్చింది అన్నారు. కాకపోతే వీళ్ళు సెంటర్ సబ్మిట్ చేసిన అఫిడవిట్లో ఏమన్నారంటే అది టోటల్ ఆ వీడియో అన్నది టోటల్ ఫేక్, ఫోర్త్ నాడు రాలేదు, టైం స్టాంప్ ఫిఫ్త్ నాడు ఉంది, సో అది ఫేక్ అన్నారు. సో పిటిషనర్స్ దేని మీద అయితే బలంగా నమ్ముకొని ఆ వీడియోని ఏదైతే సుప్రీంకోర్టులో ప్రజెంట్ చేశారో ఆ వీడియో కూడా ఫేక్ అని ఇప్పుడు తేలింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నన్ను అడిగితే ఐఐటి మద్రాస్ ఇచ్చిన అనాలిసిస్ కరెక్ట్గా ఉంటే చీఫ్ జస్టిస్ గారికి RE-NEET ఆదేశించడం చాలా చాలా కష్టం అనిపిస్తుంది. But let us wait and see what is going to happen. So counselling మాత్రము third week of July, Supreme Court అయితే ఆ కౌన్సిలింగ్ ప్రాసెస్ని మాత్రం ఆపదు, that is going to happen. So students మాత్రం కౌన్సిలింగ్కి రెడీగా ఉండాలి. ఎనీవే ఇవాళ ఏమో జరుగుతుందో మనం వేచి చూద్దాం. We will come back with updates.